మా డాడీ రీసెంట్గా హార్ట్ అటాక్తో చనిపోయారు. హార్ట్ అటాక్ లక్షణాలు తెలియక నిర్లక్ష్యం చేసి మా డాడీని కోల్పోయాము. హార్ట్ అటాక్ వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఒక రీల్ చేయండి సార్ మా డాడీ కోసం అని ఒక ఫాలోవర్ కామెంట్ పెట్టారు. దానికోసమే రీల్ చేస్తున్నాను. హార్ట్ అటాక్ వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు ఉంటాయి అంటే, మనకి ఛాతీలో నొప్పి ఉంటుంది. ఆ ఛాతీలో నొప్పి అనేది ఏదో బరువు పెట్టినట్టు గుండెల మీద, ఛాతీ మధ్యలో కానీ ఎడమ వైపు వస్తుంది ఛాతీ నొప్పి. ఈ ఛాతీ నొప్పి దవడకి కానీ భుజానికి కానీ ఎడమ చేతికి కానీ వెన్నుకు కూడా పాకొచ్చు. రెండోది ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, ఆయాసం. మూడోది బాగా అలసిపోయినట్టు వీక్గా అనిపిస్తుంది. నాలుగోది బాగా చెమటలు పట్టేస్తాయి, చల్లగా చల్లగా అయిపోతాం. ఐదోది వాంతులు వచ్చినట్టు బాగా వికారంగా అనిపిస్తుంది. ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళిపోండి, కార్డియాలజిస్ట్ దగ్గరికి. గ్యాస్ నొప్పి అని చెప్పేసి నెగ్లెక్ట్ చేసి ప్రాణం మీదకి తెచ్చుకోకండి. ఈ రీల్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీ స్టోరీ అండ్ స్టేటస్ పెట్టుకోండి. ఈ రీల్ ద్వారా వాళ్ళకి ఇలాంటి లక్షణాలు ఉంటే వాళ్ళ ప్రాణం.